ఒక ఫోక్ సింగర్గా, రచయితగా ఎవరైనా ప్రయత్నిస్తే ఇంకొక మెట్టు ఎదగాలని సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్తారు.
అవునా?
కానీ ఈ రాజకీయాల్లోకి రావడం ఏంటి బాలు?
అంటే సామాజికంగా నేను చూసినటువంటి పరిస్థితులు, అంటే నేను రాసినటువంటి ప్రతి ఒక్క పాట కూడా దేశం గురించి, సమాజం గురించి ఉంది. సో అందరూ ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక మంచి అభిప్రాయాన్ని, అంటే నా పాటలకి వేరే వాళ్ళ పాటలకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేనేమో మనిషి యొక్క జీవిత చరిత్ర, దేశం యొక్క సంబంధం, దేశంలో ఎలాంటి సంఘటనలు జరిగినటువంటి స్పందించే మనస్తత్వం అనమాట. సో ఈ స్పందించే మనస్తత్వం ఏదైతే ఉన్నదో దీన్ని ఒక రాజకీయ నాయకత్వ, ఒక నాయకుడి లక్షణాలుగా నేను అలవర్చుకోవడం జరిగిందనమాట. ఎందుకు మనం ఈ సొసైటీకి వీలైనంత ఎక్కువ సేవ చేయకూడదు, నా వల్ల అవుతుంది. ఎందుకంటే జనాలతో నాకు ఉన్నటువంటి బంధుత్వం కూడా అలా ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఒక మంచిగా రిసీవ్ చేసుకోవడం, మీరు ప్రశ్నించే తత్వం ఉన్నవారు ఇలాంటి చట్టసభలలో రావడం బా వస్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు నన్ను అడిగినప్పుడు సరే why not, మనం ఎందుకు ప్రయత్నించకూడదు అన్న ఉద్దేశంలోనే నేను రాజకీయ నాయకుడు ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది.
సో.